Momos చూడండి, చాలా సూపర్గా వచ్చాయి. మోమోస్ను తయారు చేయడానికి ముందుగా మనం ఒక కప్పు గోధుమ పిండిని కానీ లేదా మైదా పిండిని కానీ చపాతీ పిండిలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా నూనె వేసి సాఫ్ట్గా కలిపి పెట్టుకోవాలి. నేను ఇక్కడ పూరి పిండిని తీసుకున్నానండి. ఈ గోధుమ పిండిని సాఫ్ట్గా ఇలా కలిపి ఇలా మూత పెట్టి ఒక 10 నిమిషాలు పిండికి రెస్ట్నివ్వాలి. దానివల్ల పిండి బాగా నానుతుంది. స్టఫింగ్ కోసం మన ఇష్టమైన వెజిటేబుల్స్ని తీసుకోవచ్చు. నేను ఇక్కడ క్యాలీఫ్లవర్ తీసుకున్నాను. క్యాలీఫ్లవర్ను ఇలా పీసెస్గా కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసి ఉడికించి పెట్టుకున్నాను. ఇవి ఉల్లికాడలు, కొత్తిమీర, క్యారెట్, టొమాటో అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టఫింగ్ ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేయాలి. అందులో ముందుగా క్యారెట్ ముక్కలు, టొమాటో ముక్కలు, కాలీఫ్లవర్ అన్నీ వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2-3 నిమిషాల తర్వాత ఇలా ఒకసారి మూత తీసి చూడాలి. వెజిటబుల్స్ అన్నీ ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ కారం, ఒక పావు స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత ఇందులో కొత్తిమీర, ఉల్లికాడలు వేసి మరలా ఒకసారి కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత ఇలా మూత తీసి చూద్దాం. చూడండి, మనకు స్టఫ్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని స్టఫ్ని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. మోమోస్ చట్నీ కోసం నేను ఇలా ఒక చిన్న కడాయిని పెట్టుకున్నాను. కడాయి పెట్టి ఇలా ఒక స్పూన్ ఆయిల్ వేసాను. ఇందులో ఒక 2 టమాటాలను ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి, కొత్తిమీర, ఒక పావు స్పూన్ ఉప్పు వేస్తున్నాను. మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. టొమాటో సాఫ్ట్గా అయ్యాయి. వీటిని కూడా స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మన మోమోస్ చట్నీ సిద్ధమైంది. మోమోస్ని ప్రిపేర్ చేద్దాం. ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని మోమోస్ చేయడానికి ముందుగా పూరీలను ప్రిపేర్ చేసుకోవాలి. ఈ సైజ్ అయితే సరిపోతుంది. మనం పూరీలను చేసుకుంటాం కదా, అలా చిన్న చిన్న బాల్స్ చేసుకొని పూరీలను రెడీ చేసుకోవాలి. ఇలా పూరీలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులో స్టఫ్ని పెట్టి మనము మోమోస్ని ప్రిపేర్ చేద్దాం.
ఇది ఒక మెథడ్. ఇంకొక మెథడ్ కూడా చూపిస్తాను. ఇది సెకండ్ మెథడ్. ఇలా పూరిని చేసుకున్న తర్వాత స్టఫ్ని పెట్టుకొని మొత్తం క్లోజ్ చేయాలి ఒకేసారి. ఇది ఒక మెథడ్. మనము ఎలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు ఏ మెథడ్ ఈజీగా అనిపిస్తే ఆ మెథడ్లో చేసుకోవచ్చు. మోమోస్ని స్టీమ్ చేయడానికి స్టవ్ పైన ఇడ్లీ కుక్కర్ని కానీ ఏదైనా గిన్నెను కానీ పెట్టుకొని అందులో వాటర్ పోసుకోవాలి. ఆ తర్వాత ఇలా జల్లి గిన్నె ఉంటుంది కదా, దాన్ని ఆ గిన్నె పైన పెట్టుకోవాలి. జల్లి గిన్నెను గ్రీజ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి మోమోస్ను ఇక్కడ ప్లేస్ చేయాలి. ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత వీటిపై నుండి మళ్ళీ ఒకసారి గ్రీజ్ చేసుకోవాలి. పైన ఒక మూతను పెట్టుకోవాలి. ఒక 15 మినిట్స్ వరకు స్టీమ్ చేసుకోవాలి. 15 మినిట్స్ అయిందండి. ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి, ఇలా టచ్ చేస్తే మనకు పిండి ఏమీ అంటుకోవట్లేదు, సాఫ్ట్గా అయిపోయాయి. మన మోమోస్ సిద్ధమయ్యాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే.
మన టేస్టీ మోమోస్ రెడీ. యమ్మీ.
వావ్, మోమోస్ చూడండి చాలా సూపర్గా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి.